శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనం ఈ నవంబర్ నెల శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. మనం నవంబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా ధనురాశి, ధనుస్సుకు సంబంధించినటువంటి రాశి వారికి అందరికీ కూడా ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా రాశికి అధిపతైనటువంటి బృహస్పతి గురుడు అష్టమంలో ఉచ్చస్థానంలో ఉన్నాడు. ఇది కొన్ని విషయాలలో అనుకూలం, కానీ ఆ బృహస్పతికి అష్టమ స్థానం వేధస్థానం కానీ కాబట్టి కాస్త కొన్ని విషయాలలో విషయాలలో అననుకూలంగా ఉండేటటువంటి పరిస్థితి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. దానికి సంబంధించిన అంటే ధార్మికమైనటువంటి మార్గంలో వెళ్ళే ప్రయత్నం చేయడం ద్వారా మంచి పేరు ప్రఖ్యాతులు, కీర్తి ప్రతిష్టలు గడించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తలు అవసరం. అంతేకాకుండా ఈ విద్యా విషయంలో ఉన్నటువంటి వాళ్ళకి, అంటే ప్రాథమిక విద్య ఇంటర్ వరకు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కాస్త జాగ్రత్తలు అవసరం. ప్రతిరోజు కూడా కాస్త ఈశ్వర సంబంధమైనటువంటి దర్శనాలు చేసుకోవడం అవకాశం ఉన్నప్పుడు ఈశ్వరుడికి సంబంధించినటువంటి స్తోత్రపారాయణ చేయడం ద్వారా ఇబ్బందుల నుంచి అధిగమించే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి భాగ్యాధిపతి అయినటువంటి రవి పదహారవ తేదీ వరకు ఏకాదశ స్థానంలో, లాభస్థానంలో, అనుకూలమైనటువంటి స్థానంలో ఉంటాడు. కాబట్టి ధార్మికమైనటువంటి ప్రయత్నాలు చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి అర్ధాష్టమ శని అంటారు. అంటే రాశి నుంచి నాలుగవ స్థానంలో శని యొక్క సంచారం ఉండడం ద్వారా కాస్త విద్యా సంబంధమైనటువంటి వాళ్ళకి, వృత్తి వ్యాపారాల విషయంలో వాళ్ళకి, తరువాత భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసేవారికి, భూమి మీద పెట్టుబడి పెట్టే వాళ్ళకి, భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా కాస్త చేపట్టే పనులలో మందగమనంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. పూర్తవుతుంది కానీ కాస్త ఆలస్యం అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ ఆలస్యాన్ని అధిగమించాలి అంటే మన మార్గం దైవిక మార్గం కాబట్టి ఈ ఈ రాశి వారందరూ కూడా అవకాశం ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం, ఈశ్వర దర్శనం చేసుకోవడం, ప్రతి శనివారం ఖచ్చితంగా ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుంటూ ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం ద్వారా అనేక రకాలైనటువంటి ఇబ్బంది ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. చేపట్టే పనులలో డిలే కాకుండా, బ్రేక్స్ లేకుండా అన్నీ కూడా సక్రమంగా పూర్తి చేసేటటువంటి ఫలితాలను పొందేటటువంటి అవకాశం కలుగుతుంది. వీరికి అంతేకాకుండా ఈ షష్ఠాధిపతి లాభాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా శుభస్థానంలో ఉండడం ద్వారా మంచి ఫలితాలు, అంటే శత్రువులు ఉన్నప్పటికీ కూడా శత్రుజయం కలిగి, రుణాలు ఉన్నప్పటికీ కూడా రుణాల ద్వారా ఇబ్బందులు ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించి లాభాన్ని పొందేటటువంటి పరిస్థితి ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా వీరికి అంటే ఈశ్వర సంబంధమైన ఆంజనేయ స్వామి సంబంధ సంబంధమైనటువంటి విషయాలే కాకుండా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి దర్శనాలు, ఆ దేవతల యొక్క స్తోత్ర పారాయణలు చేయడం ద్వారా మంచి ఫలితాన్ని పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు కూడా ఈ మాసమంతా కూడా చక్కటి పవిత్రమైనటువంటి కార్తీక మాసం కాబట్టి ఈశ్వర సంబంధమైనటువంటి ప్రక్రియలు అనేకమైనటువంటి పూజా కార్యక్రమాలు సమాజంలో జరుగుతుంటాయి. కాబట్టి అవకాశం ఉన్న చోట వెళ్ళి చక్కగా ఆ పూజా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఆ యొక్క దేవుడి యొక్క అనుగ్రహం ద్వారా చేపట్టేటటువంటి అన్ని పనులలో చక్కటి దిగ్విజయాన్ని, మంచి విశేషమైన ఫలితాలను పొందుతూ సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనం ఈ నవంబర్ నెలలో ఉన్నటువంటి మాసం, ప్రస్తుతం నడుస్తూ ఉన్నటువంటి మాసం కార్తీక మాసం. చాలా విశేషమైనటువంటి మాసం ఇది. ఎందుకు అంటే ప్రధానంగా కార్తీక మాసం పేరు ఎందుకు వచ్చింది అంటే పౌర్ణమి నాడు, కార్తీక మాసంలో వచ్చినటువంటి పౌర్ణమి నాడు కృత్తికా నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి కాబట్టి కార్తీక మాసం అని పేరు. ఈ కార్తీక మాసం అంటే కృత్తికా నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే సూర్యుడు. ఈ సూర్యుడు ఈ కృత్తికా నక్షత్రానికి అధిపతి కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉన్నటువంటి ఏ విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలైనప్పటికీ, ఎట్లాంటి సూర్యారాధనలు కానీ, ఎట్లాంటి ఈశ్వరారాధనలు కానీ ఆ ఆరాధనలు చేయడం ద్వారా శరీరం చక్కగా, ఎట్లా అంటే అనారోగ్యాల నుండి బయటపడి ఆరోగ్యంగా ఉండడానికి కావలసినటువంటి స్థితి మనం పొందేటటువంటి అవకాశం ఈ కార్తీక మాసంలో. మనం సత్యనారాయణ వ్రతంలో వింటూ ఉంటాం. మాఘమాసంలో కానీ, మాధవ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ విష్ణు ఆరాధన అంటే సత్యనారాయణ వ్రతం చేయడం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని. దాంట్లో భాగంగా కార్తీక మాసంలో చేయడం ఎందుకు అంటే అనారోగ్య బాధలు తొలగి చక్కటి ఆరోగ్యాన్ని పొందుతూ మంచి విశేషమైనటువంటి ఆహ్లాదంగా ఉంటూ ధార్మికమైనటువంటి మార్గంలో నడిచేటటువంటి చక్కటి శరీర స్థితిని పొందేటటువంటి ప్రయత్నమే ఈ మాసంలో విష్ణు ఆరాధన చేయడం.
ఇదొకటైతే, ఈ కార్తీక మాసం అనగానే మనం ప్రధానంగా ఏం చూస్తూ ఉంటాము అంటే ఈశ్వర సంబంధ ఈశ్వర సంబంధమైనటువంటి ఆలయాల్లో అన్నిట్లలో కూడా విశేషమైనటువంటి ఉత్సవాలన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా ప్రతి సోమవారం ఈశ్వరారాధనలు, అభిషేకాదులు చేయడం, ప్రతి అంటే ఏకాదశి, శుక్లపక్ష ఏకాదశికి కృష్ణపక్ష ఏకాదశికి కూడా ఈశ్వరారాధన చేయడం, విష్ణు ఆరాధన చేయడం, కార్తీక దామోదర ప్రీత్యర్థం అని చెప్పి విష్ణువు యొక్క స్వరూపంగా అన్నదానాది విశేషమైన కార్యక్రమాలన్నీ కూడా చేయడం, దీపదానాలు దానాలన్నీ కూడా చేయడం. అంతేకాకుండా ఈ మాసంలో ఉండేటటువంటి మాస శివరాత్రి రోజు అంటే అమావాస్యకు ముందు రోజు వచ్చేటటువంటి రోజుని మాస శివరాత్రి పర్వదినంగా భావించి ఆ రోజు ఈశ్వర సంబంధమైనటువంటి విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలన్నీ కూడా చేయడం, దీపారాధనలు చేయడం, దీపస్వరూపంగా ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి ఆరాధన చేయడం, మహాదీపార్చన, సహస్ర దీపార్చన అనే విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయడం, మహాలింగార్చన, సహస్రలింగార్చన అని మొదలైనటువంటి లింగార్చనాదులన్నీ కూడా చేయడం చాలా విశేషమైన ఫలితాన్ని పొందుతారు అని చెప్పడం. ప్రధానంగా ఏ ఫలితాన్ని పొందుతాము అంటే మనం ఏ వ్రతం చూసినా, ఏ పూజా కార్యక్రమం చూసినా, ఏ రకమైనటువంటి యజ్ఞయాగాది క్రతువులు ఆచరించినా ఈ ఫలితాలు పొందుతారు అని చెప్పడం. ఉదాహరణకి సత్యనారాయణ వ్రతం చేస్తాం, దానికి సంబంధించినటువంటి విషయంలో చక్కటి సంతానం, వంశాభివృద్ధి, విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనం పొందుతూ ఉంటాం. వరలక్ష్మి వ్రతం చూస్తాం, చక్కటి సౌభాగ్యం, విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా పొందడం దాని ద్వారా చూస్తూ ఉంటాం. కానీ ఎక్కడా లేనటువంటి అవకాశం ఈశ్వరారాధన ద్వారా ఉంది. ఏ రకంగా అంటే ఈశ్వరారాధన వల్ల పాప పరిహారం అవుతుంది అని మన గ్రంథాల్లో చెప్పబడి ఉంది, చూశాం. ఈశ్వర పాప పరిహారం ఎందుకు అంటే మనిషికి సహజంగా ఎట్లా అంటే మనం మనిషి జన్మ పొందాము అంటేనే ఒక కర్మ ఫలితమే, అది పుణ్యకర్మ కావచ్చు, పాపకర్మ కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఫలితాన్ని పొందేటటువంటి స్థితి. సరే, పుణ్యకర్మ విషయం పక్కకు పెడితే పాపకర్మ యొక్క ఫలితంగా అనేక రకాలైనటువంటి బాధలు పొందుతూ ఉంటాం. పూర్వజన్మకృతం పాపం వ్యాధిరూపేణ బాధతే తచ్ఛాంతిరోషధైర్దానై జప హోమ సురార్చనై. పూర్వజన్మలు చేసుకున్నటువంటి పాపం వల్ల వ్యాధుల రూపంలో, కష్టాల రూపంలో మనం పొందుతూ ఉంటాం. దానికి సంబంధించినటువంటి పరిహారం ఏంటి అంటే తచ్ఛాంతి రోషధైర్దానై జపహోమ సురార్చనై. ఓషధులు సేవించడం, ఓషధ దానాలు చేయడం, అంతేకాకుండా జపతపాదులు చేయించడం, పూజాది కార్యక్రమాలన్నీ చేయించడం, దేవతారాధనలు చేయించడం ద్వారా ఆ పాప పరిహారం యొక్క ఫలితాన్ని పొందుతాము అంటాం. దాంట్లో విశేషమైన కార్యక్రమం ఏంటంటే ఈశ్వరారాధన.
తద్వారా మనం ఈశ్వరారాధన చేయడం ద్వారా పాప పరిహారం గావించి ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకునే శరీరాన్ని పొందేటటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. మనం ఈ జన్మలో ఏది పొందాలన్నా, ప్రతిరోజు రెండు మెతుకులు నోట్లోకి వెళ్ళాలన్నా మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి పూర్వం చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే. ప్రతిరోజు మనం ఆరోగ్యంగా ఉండాలన్నా, విద్య రావాలన్నా, జ్ఞానం రావాలన్నా, వివాహం కావాలన్నా, విశేష విశేషమైనటువంటి సంతానం కలగాలన్నా, వృత్తి ఉద్యోగ వ్యాపారాదులలో మంచి ఫలితాలు రావాలన్నా అన్నిటికీ కారణం పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే. కాబట్టి అట్లాంటి పూర్వపుణ్యాన్ని పెంచుకునే ప్రయత్నంగా పాపాన్నంతా కూడా పరిహారం చేసుకునేటటువంటి అవకాశం మనం ఈ కార్తీక మాసంలో ఈశ్వరారాధన వల్ల మనం పొందుతుంటాం. కాబట్టి అందరూ కూడా చక్కగా ఈ మాసం అంతా కూడా సద్వినియోగం చేసుకుంటూ, ఏ రకంగా అంటే చక్కగా ఈశ్వరారాధనలు, విష్ణు ఆరాధనలు, సూర్యారాధనలు చేయడం ద్వారా మంచి ఫలితాల్ని పొందుతూ అందరూ కూడా సుఖంగా ఉంటూ సమాజంలో ఉండే ప్రతి ఒక్క జీవి కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, సుఖ సంతోషాలతో ఉంటూ ఉండాలని ఆశీర్వచనం. స్వస్తి.